భారత్ కోసం నిలబడిన నేపాల్, కానీ ఇప్పుడు పాకిస్తాన్ వైపు ఏమైంది? నేపాల్ ఇది మనకు అత్యంత సమీపపు మరియు మిత్రదేశం. గతంలో ఎన్నో సందర్భాల్లో భారత ప్రభుత్వం నేపాల్కు విస్తృత సహాయం చేసింది. రెండు వేల పదిహేనులో భూకంపం వచ్చినప్పుడు, కోవిడ్ సమయంలో కూడా భారత్ తన శక్తివంతమైన మిత్రధర్మాన్ని చాటుకుంది. కానీ ఇటీవలి కాలంలో నేపాల్ పాకిస్తాన్ వైపు మద్దతు ప్రకటించడం భారతదేశానికి ఒక పెద్ద ప్రశ్నగా మారింది. ఈ వీడియోలో నేపాల్ పాకిస్తాన్ స్నేహము, భారతదేశానికి నేపాల్ నుంచి ఎదురవుతున్న రాజకీయ సమస్యలను వివరంగా చర్చించబోతున్నాం. ఇటీవల యునైటెడ్ నేషన్స్ జనరల్ అసెంబ్లీలో జరిగిన సమావేశం సందర్భంగా నేపాల్ తన సార్క్ సమావేశాలను పునరుద్ధరించాలని కోరడం పెద్ద చర్చకు కారణమైంది. ఇది పాకిస్తాన్కు మద్దతు చూపించడంతో భారత్ విస్తృతంగా వ్యతిరేకించింది. నేపాల్ పాకిస్తాన్తో కలిసి సార్క్ సమావేశాలను పునరుద్ధరించాలని ప్రతిపాదన చేసినప్పటికీ భారత్ దీనిని కఠినంగా నిరాకరించింది. ఇంతకుముందు రెండు వేల పదిహేను భూకంపం సమయంలో భారతదేశం నేపాల్కు భారీ మొత్తంలో సహాయం అందించింది. రెండు వేల ఇరవైలో కోవిడ్ సమయంలో కూడా పది లక్షలకు పైగా వ్యాక్సిన్లు, పీపీఈ కిట్లు, ఆక్సిజన్ సిలిండర్లు వంటి అనేక సహాయక వస్తువులను అందించింది. ఇన్ని చేయడం తర్వాత నేపాల్ పాకిస్తాన్ వైపు ఎందుకు వెళ్ళి అన్న ప్రశ్న ప్రతి భారతీయుడి మనసులో ఉంది. United Nations General Assembly Nepal భారత విదేశాంగ మంత్రి శ్రీ జయశంకర్ సార్ ముందు సార్క్ సమావేశాలను జరిపించాలని ప్రతిపాదన చేసింది. ఈ ప్రతిపాదనలో పాకిస్తాన్ విదేశాంగ మంత్రిని ఆ సమావేశానికి ఆహ్వానించమని కోరడం భారత్కి ఆగ్రహం కలిగించింది. పాకిస్తాన్ నుండి భారత్పై జరుగుతున్న ఉగ్రవాద చర్యల కారణంగా భారత్ ఎప్పటికీ పాకిస్తాన్తో కలిసి సమావేశం చేయదని స్పష్టం చేసింది. భారత ప్రభుత్వం నేపాల్కు బదులుగా బిమ్స్టెక్ సమావేశము నిర్వహించమని సూచించింది. ఈ సమావేశం బంగ్లాదేశ్, నేపాల్ వంటి దేశాల భాగస్వామ్యంలో జరిగింది. కానీ నేపాల్ సార్క్ను పునరుద్ధరించాలన్న అభిలాషను పాకిస్తాన్కు మద్దతు ప్రకటించడం అందరికీ ఆశ్చర్యాన్ని కలిగించింది. ఈ పరిణామాలు భారతదేశానికి కొంత ఆందోళన కలిగిస్తున్నాయి. నేపాల్ పాకిస్తాన్తో సార్క్ను పునరుద్ధరించాలనే ఈ ప్రయత్నం భారత్ నేపాల్ సంబంధాలలో దూరాన్ని పెంచే అవకాశాలుగా ఉన్నాయి. కానీ భారత్ యొక్క సమర్థమైన విధానాలతో బిమ్స్టెక్ వంటి సంస్థలను ముందుకు తీసుకెళ్లి దానికి ఆఫ్రికా దేశాలను చేర్చడం వంటి వ్యూహాలతో మన సంబంధాలు బలపడే అవకాశం ఉంది. ఈ పరిణామాలు ఎంతలా మలుపు తిరుగుతాయో చూడాలి.